ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా జాతక పరిశీలన చేయించుకున్నామండి, పండితులు మాకు రాహుకేతువులు దోషం ఉంది, శని భగవానుడు దోషం ఉంది, చెడు దృష్టి ఉంది, అందుకే మీకు ఇలా ఉంటుంది, కాబట్టి మీరు కంపల్సరీగా గ్రహశాంతి చేయించుకోండి అని చెప్తున్నారు. మా దగ్గర అంత డబ్బు లేదు, తేలికైన మార్గం ఏదైనా ఉందా అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, మన వీడియోల్లో ఎన్నో ఉపాయాలు రాహుకేతువుల గురించి, శని భగవానుడి గురించి పరిహారాలు చెప్పుకోవడం జరిగింది. ఆ పదార్థాలతో కూడా చేసే సమయం మీకు లేదు, మేము మాకంత సమయం లేదండి, మేము చేయలేకపోతున్నాం అనేవారు ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు ఈ ఒకే ఒక్క ఈ చిన్న ఉపాయం, ఈ మంత్రం మనం జపించడం వల్ల గ్రహదోషాల నుండి ఎటువంటి గ్రహదోషాలైనా సరే బయటపడతామని మన పురాణాలు చెప్తున్నాయి. రాహుకేతువులు జాతకరీత్యా మన మీద చెడు దృష్టి ప్రభావం ఉన్నప్పుడు వృత్తిపరంగా కానీ, అలాగే సామాజిక పరంగా కానీ, వివాహపరంగా కూడా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం దాన ధర్మాలు చేస్తుంటాము, అలాగే మనం కొన్ని పూజలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కొంతమంది గురువుగారు మాకు ఎటువంటి ఫలితం కనిపించడం లేదు అనేవారు ఇది తప్పకుండా ప్రయత్నం చేయండి. మార్పు వంద పర్సెంట్ కనిపిస్తుంది. ఆశ్చర్యంగా కనిపించవచ్చు. ఎందుకంటే కొంతమందికి అయితే రాహుకేతు గ్రహాల పేరు వినంగానే భయపడుతుంటారు, భయం పట్టుకుంటుంది, విపరీతమైన మానసికంగా, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మానసికంగా భయంతో పాటు ధనం కూడా వృధాగా ఖర్చు పెడతారు. ఎందుకంటే జాతకంలో రాహుకేతువులు నీచంగా ఉన్నప్పుడు వాటి చెడు దృష్టి మన మీద పడకుండా ఉండడానికి ఈ ఒక్క ఉపాయం చేయండి. ఎటువంటి శాంతి హోమాలు, పూజలు, దాన ధర్మాలు చేయలేని వారు వాటిని, అంటే మీరు మేము చేయలేకపోతున్నాము, ఖర్చు పెట్టలేకపోతున్నాను అనుకునేవారు కంపల్సరిగా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మన శాస్త్రాల్లో, మన పురాణాల్లో వీటి గురించి చాలా అద్భుతమైన వివరణ ఉంది. మనం ప్రతిరోజు ప్రతిరోజు కూడా మీరు మంత్రజపం చేయడం వల్ల గ్రహాల యొక్క చెడు దృష్టి ఏదైతే ఉంటుందో అది మీ మీద ప్రభావం చూపించదు. దీని గురించి మన శాస్త్రాల్లో, పురాణాల్లో వివరణ కూడా ఉంది. మీరు ఆ పురాణాల పేర్లు కూడా చెప్తాను, మీరు దాంట్లో కూడా చూడవచ్చు. మన శాస్త్రాల్లో, పురాణాల్లో చెప్పింది ఏంటంటే, మీ చుట్టూ ఉన్న వాతావరణం మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు సహకరించాలి. అంటే పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మంత్ర జపం ద్వారా పెరుగుతుంది.
మంత్రజపం చేయడం వల్ల ఎనర్జీ పెరగడమే కాదు, మనకి గ్రహదోషాలు కూడా తొలగుతాయి. మనకి ఈ విషయం మీద విష్ణు పురాణంలోను, శివపురాణంలోను, అలాగే గరుడ పురాణంలో, లింగ పురాణం ఇలాంటి వాటిలన్నింటిలో కూడా మంత్రజపం గురించి వివరణ ఉంది. మీరు పురాణాలు చదివే అలవాటు చేసుకుంటే అసలు ఇలాంటి ఉపాయాలు అంటే మామూలుగా తాంత్రిక ఉపాయాలు మిగతావి చేయవలసిన అవసరమే ఉండదు. మంత్రజపానికి ఉన్న శక్తి అలాంటిది. ఎందుకంటే మనం మంత్రాన్ని కనుక ప్రతిరోజు మన జీవితంలో భాగంగా చేసుకోగలిగితే మన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మంత్రజపం చేయడం అలవాటు చేసుకోండి. మనం మహా ఈ పురాణాలతో పాటు మనం నిత్యం కూడా నవగ్రహ స్తోత్రాన్ని కానీ, నవగ్రహ పారాయణం కానీ, శ్లోకాన్ని కానీ జపించడం వల్ల కూడా దోషాలు తగ్గుతాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మంత్రజపం వల్ల శని, రాహు, కేతు గ్రహాలు ఎవరైతే వీటితో బాధపడుతున్నారో వారిపైన ఈ మంత్రజపం చేయడం వల్ల ప్రభావం ఉండదు. ఆ మంత్రం ఏంటి, ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఈ ఒకే ఒక ఉపాయం, అదే మంత్రం. ఈ మంత్ర జపం చేయడం వల్ల మీరు ఇది ఉదయం కానీ, సాయంత్రం కానీ, రాత్రి సమయంలో అయినా సరే ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఈ మంత్రాన్ని జపం చేయండి. అది స్నానం చేసి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా తేలికైన మంత్రం. అందులో మొదటిది శివ పంచాక్షరి, ఓం నమః శివాయ. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ మంత్రానికి ఇవ్వనిది అంటే మనం ఏది కోరుకున్న ఇవ్వగలిగే శక్తి ఉంటుంది. అలాగే మనం ఎలాంటి దోషాలు ఉన్నా సరే శివనామ జపం చేయడం వల్ల, ఓం నమః శివాయ అనే పంచాక్షరిని మనం జపం చేయడం వల్ల మనం సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మృత్యుంజయ మహామంత్రం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా మీరు జపం చేయవచ్చు. అలా అంటే ఓం నమః శివాయ అనేది నూట ఎనిమిది సార్లు అయినా పర్వాలేదు. మృత్యుంజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల కూడా మీరు ఈ గ్రహదోషం నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంకొక మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని కూడా మీరు జపం చేయవచ్చు. ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మీరు రాహువు, కేతువు, శని భగవానుడి యొక్క సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ప్రయత్నించి చూడండి. డబ్బులు ఖర్చు పెట్టలేని వారు మంత్రాన్ని పట్టుకోండి, సమస్య నుంచి బయటపడతారు. మీరు ఇది మీ మూడు కాకుండా మీకు కొంతమందికి ఇష్టదైవం ఉంటుంది. అంటే మీకు ఏ ఇష్టదైవ మంత్రమైనా సరే, మీకు రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ ఇష్టదైవ మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు ఎక్కువగా జపం చేయండి. ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. అలా ఎక్కువగా చేయలేని వారు నూట ఎనిమిది సార్లన్నా రోజుకు జపం చేయండి. ఖచ్చితంగా మీకు మీ జీవితంలో సమస్యల నుంచి బయటపడతారు.
శివుణ్ణి పట్టుకుంటే అమ్మవారు మీకు సహకరిస్తుంది. అమ్మవారు ఉండటం వల్ల శ్రీ మహావిష్ణువు సహకరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడ లక్ష్మీ ఉంటే అక్కడ శివుడు ఉంటాడు. అలాగే మనకి విద్య అంటే సరస్వతీదేవి, బ్రహ్మ, దేవత, సమస్త దేవతలు కూడా శివనామ జపం ద్వారా మనకి సహాయం చేస్తారు. గ్రహాలు కూడా ఆ శివనామ జపం వల్ల ఖచ్చితంగా మనని ఆ సమస్య నుంచి బయటపడవేస్తారు. భయం లేకుండా నిర్భయంగా ఒకటి గుర్తుంచుకోండి, నామజపాన్ని స్మరించండి. మీరు ఏమి చేసినా చేయకపోయినా మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఏం ఉపాయాలు చేయలేకపోతున్నాం గురువు గారైన వారు భగవద్నామాన్ని స్మరించండి, ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే చేయడం మానేయండి, అర్థమైన దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మన పూర్వీకులు మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. మనం కాలక్రమేణా కాలక్రమేణా దాన్ని వదిలేస్తూ వస్తున్నాం. సనాతన ధర్మంలో అన్ని మతాలు ఉంటాయి. మనం ఏదైతే మంత్రము కానీ తంత్రము కానీ ప్రాకృతికమైన విషయాలని పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందుతాం. అలా కాకుండా మనం ఏమీ చేయకుండా, అంటే ఏదో ఉపాయం చేసాం గురువుగారు, ఒకసారి చేసాం అవడం లేదు, రెండుసార్లు చేసాం అవడం లేదు, ఒకటికి పదిసార్లు చేయండి. ఏ ఉపాయం మీకు అవడం లేదో అప్పుడు భగవత్నామాన్ని నిత్యము స్మరిస్తూ ఉండండి మనసులో, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. ఎందుకంటే మన జీవితంలో భగవత్నామాన్ని ఎంతగా పట్టుకోగలుగుతామో, ఎంతగా జపించగలుగుతామో, మనోజపం చేయగలుగుతామో కలికాలంలో మనకి అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు మాకు ఇది కూడా కావడం లేదు సార్, మేము ఏమీ చేయలేకపోతున్నాం సార్, చాలామంది మాకు ఏం బాగోవడం లేదు సార్ అని పెట్టే వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, భగవత్నామాన్ని స్మరించండి, మనసులో మీ కోరికను భగవంతుడికి పరిపూర్ణంగా చెప్పండి, నామాన్ని వదలకుండా మనసులో స్మరించండి, దూషణ మానేయండి. ఎదుటివాడిని దూషించడం వల్ల మనమే లాస్ అవుతాం. ఆ సమయాన్ని భగవంతుడికి కేటాయించండి. నామ జపం ద్వారా ఖచ్చితంగా మన సమస్యల నుంచి బయటపడవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.